చూడండి, పెద్ద పెద్ద గడ్డలన్నీ కూడా ఇలా తెంపుకొని తినేస్తూ ఉన్నాయి. అవతలైతే కొట్లాడుకుంటా ఉన్నాయన్నమాట. దాని చేతిలో కూడా గడ్డ ఉంది. తింటా ఉంది అది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe and follow కూడా కండి.
ఎక్కడ పెరికేసి ఉంటాయి కోతులు? ధ్వంసం చేసేసినాయి. ఇద్దమ్మా, అవును, ఇదో చూడు, వాటికి తెలుసేమో ఎక్కడేముంటాయని. వా ఆరంభికలామా.
సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో మా గార్డెన్లో 6 మంత్స్ బ్యాక్ ఈ చిలకడ దుంప అంటే గనిసిగడ్డ అనేది వేసామన్నమాట. సో మధ్యలో ఒకసారి పందికొక్కులు వాటి గడ్డలన్నీ తీసి తినేసినాయి. మళ్ళీ అమ్మమ్మ ఒక చిన్న మొలకైతే నాటారు. సో అదైతే ఇంత బాగా అల్లుకొని మళ్ళీ ఇంకొద్దిగా గడ్డలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట.
మొత్తం తీసేయమంటావా?
ఇంకొద్దిగా అయితే రెడీ అవ్వలేదు.
సరే.
బట్ ఏంటంటే రెడీ అయినటివి కోతులు అయితే శుభ్రంగా తీసి తినేసినాయి.
అబ్బా, పొడవుగా ఏర్లు వస్తున్నాయి, ఇంకా ముదరలేదేమో వా.
ముదిరిపోయి
అంతే అంటారా?
వేసి
ఇదంతా కూడా అదేనా?
అదంతా అదిగా అదిగా.
ఇదే
ఇటు పట్టుకోవా గడ్డ అది. మళ్ళీ నడితే వస్తుందమ్మా. అవువా
బా కానివ్వండి. ఈశ్వరా,
పో, పో. జడ్జి కడుపు జడ్జి కడుపు.
అయ్యి ఒకటి వచ్చింది బయట ఇప్పుడే.
ఏంది?
ఇదో ఇక్కడ ఉంటాయేమమ్మా. ఇదిగో సూపర్. అదొద్దు, అక్కడ కూడా ఉన్నాయి రెండు. ఇదో లాగుతున్నామా.
లాగేయండి అన్ని.
ఆహా, ఆగా ఇక్కడ ఉన్నాయి.
ఉండయా?
దాంట్లో గడ్డ ఉండదు, నీళ్ళు లాగిందంటే.
అదేమా, ఆ గట్టిగా ఉన్న దగ్గర ఉంటాయేమో. అది అక్కడ కూడా ఒకటి ఉంది.
అవన్నీ ఉన్నాయి నాకు మళ్ళా పెరిగెట్టేటప్పుడు చూద్దాం.
ఉన్నిచ్చేనావా? సరేవా. అమ్మా ఎక్కడమ్మా?
అదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
అవి అట్లే ఉన్నిచ్చేద్దామా?
మీరు లాగినారే,
అవా
మీరు లాగినారే
ఉండండి, మేము పెరికేస్తున్నారా?
అంతా పెరికి.
తీసేసి ఆ చిన్న ఉన్నాయి అవి అట్లే వదిలేద్దాం.
పెద్ద గడ్డలు పెట్టుకుని.
తీగ ఇది లోపు వస్తుంది.
మా బుట్ట ఏదే? అమ్మా, ఎవరో అరుస్తున్నారు చూడమ్మా. బుట్ట. వరాంగ, వరాంగ.
బుట్ట అత్తమ్మ కావాలి, ఎత్తుకుని.
మా బుట్ట నువ్వు తీసుకెళ్ళిపోయినావా? అదిగో ఆ వెనకాల ఉంది చూడమ్మా.
తీసుకో. ఏంటికంటే అరిచేది?
ఏమోవా.
పాపమ్మవా.
అక్కడ కూడా ఒకటి ఉంది.
ఏడు కూడా తీసుకో.
ఇదమ్మా, ఇక్కడ కూడా. ఇవన్నీ పెద్దవి అయ్యి ఉంటాయేమో.
పెద్దవై ఉంటాయి కాకపోతే ఈ
కోతుల వల్ల అసలు ఉండేయటం వల్ల.
ఒక్క మొలక పందికొక్కుల్లో ఉండేసి అంతగది మొలక పెట్టింది. ఆ వారం నెదువుకుంటారమ్మా.
నేను చూపించలే గడ్ల.
అబ్బా, ఇక్కడ ఉన్నట్టుంది.
పెద్ద గడ్డ ఇది. అబ్బా, పెద్ద గడ్డ.
పెద్దది ఇది. వావ్.
ఇది తిండే.
నైస్గా తీయమ్మా. జాగ్రత్త. సూపర్. అమ్మా, ఇది చాలా పెద్దది. ఇక్కడ తీయమ్మా, ఇటు సైడ్.
అయ్యో అక్క, కింద ఉన్నట్టున్నదికా?
లేదు, లేదు, లేదు.
ఇదేనా?
సూపర్ సైజ్ ఇది అయితే. అయ్యో, <laughs> దానికి ఒక పిలక ఉంది. ఉండండి, పెద్దది పెద్దది.
కాలువ మాదిరి తీసుకో.
ఎందుకు అక్క, కింద ఉన్నదికా?
ఉందా?
ఇదిగోండి.
వచ్చేసింది. ఇంకా ఉంటుందేమో, విరిగిపోయింది కదా.
ఈ పక్క దూకు, ఈ పక్క దూకు.
లేదు లేదు, కొంచెం చిన్నదే ఉంది.
ఈ పక్క ఈ మట్టి ఉంది అదే. అది
అంతే.
ఇరిగిపోయింది.
ఈ చిన్న చిన్న చెట్లన్నీ పెరికి మళ్ళీ ఒక దగ్గర నాటుదామా?
ఏర్లు ఉన్నాయా?
ఏర్లు ఉన్నాయి. ఇదో ఇదో ఏర్లు ఉన్నాయి. ఉన్నాయి. ఒక్కరవి ఏరున్నా కూడా సరిపోతుంది, వచ్చేస్తుంది అది.
ఏడుండవు ఏర్లు.
అయ్యి రావు నాగమ్మ.
ఇదేం చూడండి ఎట్లా ఉంది, ఎలుకున్నట్టుంది.
పెద్దదక్క.
పెద్దదేనా?
ఇదిగోండి, ఇదంతా ఉండదు.
ఇదంతా ఉంది. ఈ కోతుల వల్ల చిన్న వాటిల్లోనే తీయాల్సి వస్తుంది. పాము అవుతా ఉన్నాయి.
సో చూశారు కదండి, కోతుల వలన మేము ముందుగానే హార్వెస్ట్ అయితే చేయాల్సి వచ్చింది. ఇంకొక 2 మంత్స్ కానీ అలాగే వదిలేసి ఉంటే మాత్రం చాలా బాగా పెద్ద సైజ్ అయితే వచ్చి ఉంటాయి. బట్ ఓకే, ఇప్పుడు కూడా పర్వాలేదు.
అది పెట్టు వరుసగా.
కాకపోతే కొన్ని అయితే ఇంకా పెద్దవైన ఉంటే బాగుండు. ఇప్పుడు ఆలస్యం చేసినామంటే కోతులు అవి కూడా ఉండేవన్నమాట.
రెండు అవే
సో అందుకని చెప్పి మొత్తం ఎర్లీ మార్నింగే హార్వెస్ట్ చేసేసి మళ్ళీ కొన్ని చిన్న చిన్న ఉంటే అక్కడే నాటేసామన్నమాట.
కోసేయండి.
మొత్తానికి హార్వెస్ట్ చేసినటువంటి చిలకడ,
సో మా గార్డెన్లో హార్వెస్ట్ చేసినటువంటి చిలకడ దుంపలు, గెనిసి గెద్దలు,
వీటిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట.
సో వీటిని నీట్గా అయితే కడిగేసుకుందాం.
ఈ గనిసిగడ్డలు లేదా చిలకడ దుంపలు ఏదైనా పిలుచుకోవచ్చు అనమాట. సో వీటన్నిటిని పైన ఉన్నటువంటి మట్టి అంతా కూడా నీట్గా పోయేంత వరకు క్లీన్ చేసుకుందాం. ఇవి మనం ఆర్గానిక్ పద్ధతిలో పండించినటువంటి చిలకడ దుంపలు అనమాట.
రామా,
సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకొంచెం పెద్దవైన ఉంటాయి. బట్ ఏంటంటే ఇంకా చెప్పాం కదండి, కోతుల వల్ల అయితే హార్వెస్ట్ చేయాల్సి వచ్చింది.
అమ్మో, పిల్లి కోడి పిల్లల కోసం వచ్చినట్టుంది.
అమ్మొచ్చి మధ్యలో అవన్నీ కూడా ఇంకా నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు. సో వీటిని అయితే ఇప్పుడు మనం ఫస్ట్ వీటిని డివైడ్ చేయాలన్నమాట. అంటే కాస్త పెద్దగా ఉన్నటివి సపరేట్ చేసేసి, కాస్త చిన్నవిగా ఉన్నాయి కదండి సన్నవిగా, వాటిని అంతా కూడా డివైడ్ చేసేసి ఇంకా ఉడికించుకోవడమే అన్నమాట. ఇవి మనం ఇడ్లీ పాత్రలో పెట్టి ఆవిరి పట్టి ఉడికించుకున్నట్లయితే చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మనం ఆవిరి పట్టించినట్లయితే ఇవి చాలా బాగా ఉంటాయండి. వాటర్లో వేసి అయితే వీటిని బాయిల్ చేయకూడదు అనమాట. సో ఇడ్లీ పాత్రలో ఇలా ఆవిరి పట్టించుకున్నట్లయితే టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. సో పెద్దవంతా సపరేట్ చేసేసి చిన్నవంతా ఇక్కడ నేను బాయిల్ చేయడం కోసం ఆవిరి పట్టించడం కోసం ఇలా ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేశాను. సో ఇప్పుడు వీటికి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక దాదాపు ఒక 20 మినిట్స్ ఉడికించినట్లయితే సరిపోతుంది. అప్పటికే చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఇవి ఉడుకుతున్న సమయంలోనే మళ్ళీ కోతులు అయితే వచ్చాయన్నమాట. సో గందరగోళం చేస్తున్నాయి, అందుకే అమ్మ ఇక్కడ దోటి పట్టుకొని రెడీగా ఉన్నారు.
తోటదా?
సో ఈ లోపల మనం ఉడికించినటువంటి గనిసిగడ్డలు లేదా చిలకడ దుంపలు రెడీ అయిపోయాయి అన్నమాట.
చాలా బాగా ఉడికినాయి. ఎట్లా పగులున్నాయి చూడా.
సూపర్గా ఉడికాయి కదా.
అన్నీ ఇవేనా?
పెద్దవి తీసి పెట్టేసిందా, ఇవి చిన్నవి. టేస్ట్ కూడా తీయగా బాగున్నాయి. తీసుకో.
తిని చూడరా.
నేనే ఫస్ట్ తిన్నా. తిని చూడు, చాలా బాగున్నాయి. సాఫ్ట్గా ఉందమ్మా, చాలా సాఫ్ట్గాను తీయగా కూడా ఉన్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. సో ఇప్పుడు అమ్మమ్మకైతే ఇద్దాము. కష్టపడి పండించింది కదండి.
ఏంటికమ్మా?
కష్టపడి పండించినావు, తినువా?
తినండి, ఏం చేయదు.
బెల్లం వద్దులేవా, తీయగానే ఉన్నాయా?
ఆహా, బెల్లం తిన్నామంటే వాయువు ఉండదు.
సో చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel.